Ambedkar విగ్రహానికి మంటలు పెట్టిన తీరు వివాదాస్పదమవుతుంది. గాంధీ జయంతి రోజున రాజ్యాంగ నిర్మాత విగ్రహానికి రాత్రిపూట నిప్పు పెట్టిన దుండగుల ఉదంతం కలకలం రేపుతోంది. అది కూడా సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో జరగడంతో చాలా పెద్ద దుమారం రేగుతోంది. vedurukuppam మండలంలో జరిగినటువంటి ఘటనతో ఒక్కసారిగా ఆందోళన చెలరేగింది. పలువురు రోడ్డెక్కారు. రాత్రి నుంచి నిరసనలు కొనసాగిస్తున్నారు. దుండగుల్ని తక్షణమే అరెస్టు చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ వ్యవహారం చాలా తీవ్రమైనటువంటి పరిణామాలకి దారితీస్తుందనేటువంటి కారణంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా హుటాహుటీనా కదిలింది. ప్రభుత్వ యంత్రాంగం ఘటనా స్థలాన్ని పరిశీలించింది. నిందితుల్ని అరెస్ట్ చేస్తాం అంటూ పోలీసులు వెల్లడించారు. అయితే ఈ ఘటనకు కారకులెవరు అన్న దాని మీద స్పష్టత అయితే రాలేదు. పోలీసుల దర్యాప్తు తీరు మీద కూడా పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. నిప్పు పెట్టినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాలని, అప్పటి వరకు ఆందోళన విరమించేది లేదన్నట్టుగా వెదురుకుప్పంలో బైఠాయించిన పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి vedurukuppam ఒకనాడు ఎస్సీల మీద తీవ్రమైనటువంటి స్థాయిలో మారణకాండ సాగిన ప్రాంతం. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినటువంటి కొత్తలో దళితుల్ని అణచివేసే ప్రయత్నం సాగించినటువంటి అనుభవం ఉంది. అలాంటి ప్రాంతంలో ఇప్పుడు మరోసారి కుల విద్వేషాలు రగులుతున్నాయా అనే సందేహం కలుగుతుంది. గతంలో ఈ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుని సతీష్ నాయుడు అనే వ్యక్తి వ్యతిరేకించారు అన్నట్టుగా ysrcp ఆరోపిస్తుంది. ఇప్పుడు ఈ ఘటనకు కూడా అలాంటి వాళ్ళు ఎవరిదైనా పాత్ర ఉందా అంటూ సందేహిస్తుంది. అతన్ని అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తుంది. దాంతో ఇలాంటి ఉదంతాలు మళ్ళీ vedurukuppam ప్రాంతంలో కుల విద్వేషాలకి, కుల వైషమ్యాలకి కారణమవుతాయా అనే అనుమానం బలపడుతోంది. వాస్తవానికి గడిచిన కొంతకాలంగా అక్కడ ఎస్సీలకు ఇతర కులాలకి మధ్య కొంత విభేదాలు ఉన్నప్పటికీ గతంతో పోలిస్తే సామరస్యపూరిత వాతావరణం అయితే పెరుగుతోంది. ఇలాంటి తరుణంలోనే ఇప్పుడు అంబేద్కర్ విగ్రహానికి మంట పెట్టినటువంటి తరుణంలో ఎస్సీలంతా తీవ్రంగా రగిలిపోతున్నారు. చాలామంది దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివిధ రాజకీయ పక్షాలు కూడా తీవ్రంగా నిరసిస్తున్నాయి. ఈ ఘటన మీద ప్రభుత్వం వేగంగా దర్యాప్తు చేయాలని, నిందితులు ఎవరైనప్పుడు కూడా కఠినంగా శిక్షించాలని కోరుతున్నాయి. గతంలో కోనసీమ ప్రాంతంలో అప్పుడప్పుడు అంబేద్కర్ విగ్రహానికి అవమానం జరిగినటువంటి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన అనుభవం ఉంది. చాలా ఉద్రిక్తతలు రాజుకున్న చరిత్ర కూడా ఉంది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు vedurukuppam మండలంలో జరిగినటువంటి ఈ ఘటన విషయంలో ప్రభుత్వం వేగంగా స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి స్పందించారు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా స్పందించారు. దీని మీద దర్యాప్తు జరుగుతుందని ఆధారాలు సేకరించామని కూడా చెబుతున్నారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న విగ్రహానికి ఈ రీతిలో మంటలు పెట్టడం వెనక విద్వేషాలు రాజేయడమే లక్ష్యమా, లేకుంటే అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ నుంచి తొలగించే కుయత్నాలకు పూనుకుంటున్నారా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వ యంత్రాంగం కఠినంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఈ రీతిన అంబేద్కర్ విగ్రహాలకు అవమానించేటువంటి పరిణామాలు పదే పదే పునరావృతం కావడం ఏ రకంగానూ సమర్థనీయమైనటువంటి అంశం కాదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీల మీద దాడులు పెరుగుతున్నాయి అనే అనుమానం కలుగుతుంది. ఇటీవల అనేక అధికారిక డేటాలో చూసినా ఇలాంటి లెక్కలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ మీద జరుగుతున్నటువంటి దాడులు, అంబేద్కర్ విగ్రహాలను అవమానించే పరిణామాలు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల సమస్యలకి కారణమయ్యే ప్రమాదం ఉంటుంది. ప్రభుత్వం చెప్పినట్టుగా తక్షణమే దర్యాప్తు పూర్తి చేయడం, అసలు కారకుల్ని, ఈ ఘటనకు నిందితుల్ని శిక్షించడం చాలా చాలా అత్యవసరంగా చెప్పాల్సి ఉంటుంది.